హాయ్ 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 అండి అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇక్కడ మీకు కనిపిస్తున్న శివపార్వతుల విగ్రహాలు పొదిలి ఊరిలో ఉన్న శివాలయం గుడి దగ్గరండి. రథం కనిపిస్తుంది కదా, శివరాత్రికి ఊరేగింపు బాగా చేస్తారండి శివపార్వతుల్ని. చూశారు కదా బయట నుంచి గుడి, లోపలికి వెళ్ళి చూపిస్తాను గుడి ఎలా ఉందో. చాలా బాగుంటుందండి, చాలా పెద్ద గుడి. ఈ దేవస్థానం చాలా పురాతనమైనదండి. పొదిలిలో కల్లా ఈ శివరాత్రికి ఇక్కడ చేసే తిరునాళ్ళ చాలా ప్రాముఖ్యత ఉంది. చుట్టుపక్కల ఊర్ల వాళ్ళందరూ ఇక్కడికి వస్తారు. చూశారు కదా గుడి ఎలా ఉందో, చాలా బాగుంటుందండి. నేను చాలాసార్లు ఈ గుడి దర్శనం చేసుకున్నానండి. నాకు ఎంతో ఇష్టమైన గుడి. చూడండి, లోపలికి వెళ్దాము, చాలా బాగుంటుంది. ఈ గుడి మీకు చూపించాలని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. పురాతనమైన గుడి, ఎన్నో వందల సంవత్సరాల క్రితం కట్టిన గుడి అన్నమాట. ఈ దేవస్థానం చాలా ప్రాముఖ్యత గల గల దేవస్థానం అండి. లోపలికి వెళ్దాం. ఈ గుడికి అటు సైడు వెళ్ళొచ్చండి, ఇటు నుంచి ద్వారం ఉంది. మూడు వైపుల నుంచి గుడిలోకి వెళ్ళడానికి మనకి దారి ఉందన్నమాట. ఎటు నుంచి అయినా వెళ్ళొచ్చు, ఎటు నుంచి అయినా బయటకు రావచ్చు. ఈ పక్కన అయ్యప్ప స్వామి గుడి కూడా ఉంది. ఒంగోలు వెళ్ళే రోడ్డు సైడ్ అన్నమాట ఇది. ఇటు సైడ్కి వస్తే ఈ వాకిలి దర్శి వెళ్ళే రోడ్డు అనమాట. ఇటు నుంచి దర్శి అద్దంకి వెళ్ళొచ్చు, అటు నుంచి ఒంగోలు వెళ్ళొచ్చు. సెంటర్లో ఉంది గుడి, చాలా బాగుంటుందండి. గుడి లోపల చూడండి ఎలా ఉందో, చాలా ప్లేస్ ఉంది ఇక్కడ. చెట్లు కూడా చూసారా ఎంత బాగున్నాయో గుడి లోపల. గజస్తంభం ముందు చెట్లు ఉన్నాయి, చాలా అందంగా ఆహ్లాదంగా ఉందండి గుడి లోపల. గుడి లోపలికి వెళ్దామండి. ఇటు ఎక్కడ చూసినా సీసీ కెమెరాలు ఉన్నాయి. పూజారి గారు ఏమంటారు అనుకుంటూ వెళ్ళాను. తీసుకోండి అమ్మా, ఏం కాదులే అన్నారు. లోపలికి మాత్రం వద్దులే, బయట నుంచి తీయండి, బయట చుట్టూ ఉన్నదంతా తీసుకోండి అన్నారండి. మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వస్తుందేమోనని అని చెప్పారు. సరేనండి అని చెప్పి బయట నుంచి తీశాను. మాట్లాడారు. అంటే ఎప్పటి నుంచో వెళ్తూ ఉంటాము, తెలిసిన వారే పూజారి గారు. తర్వాత అంతా తీసినాక లోపలికి వెళ్తే పూజ చేసి అర్చన చేశారు.
ఎలా ఉన్నారు, ఎప్పుడు వచ్చారు అని బాగా పలకరించారు. పూజారి గారు అందరితో బాగా మాట్లాడుతున్నారు. గుడి అంతా చూపిద్దామని నా ప్రయత్నం అండి. చూసి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి అందరూ. ఇదిగోండి, ఇక్కడ నుంచి పూజారి గారు లోపలికి తీసుకొని చెప్పి లోపలికి వెళ్ళారు. భక్తులు వస్తూ వెళ్తూ ఉన్నారు. ఎవరికి ఇబ్బంది కలగకుండా ఒక పక్క నుంచి మనం వీడియో తీయడం జరిగింది. మనం వీడియో తీస్తుంటే అక్కడ చూసేవాళ్ళు కూడా ఏంటి వీళ్ళు వీడియో తీస్తున్నారు అనుకుంటారేమో అని భయంగానే నేను వీడియో తీయడం జరిగింది. తర్వాత తెలిసిన వారు కనిపించారు. చాలా బాగుందండి గుడి. కనిపించాడు కదా శివయ్య, దండం పెట్టుకోండి. శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర. వినాయకుడి విగ్రహం అండి. ఇక్కడ వెనకటి రోజుల్లో కాళ్ళు కడుక్కోవడానికి ఇక్కడ బావి ఉండేదండి. అప్పట్లో గిలక బావి, బకెట్తో నీళ్ళు తోడుకొని కాళ్ళు కడుక్కునే వాళ్ళు అనమాట. ఇప్పుడు ఈ బావి పూడిపోయిందండి. ఇప్పుడు ఎక్కడున్నాయండి బావులు నీళ్ళు? అసలే పొదిల్లో నీళ్ళు ఉండవు, చాలా కష్టం అండి నీళ్ళు ఉండటం. చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు ఇక్కడ నీళ్ళకి. వీళ్ళు ఇక్కడ ట్యాంకీ పెట్టేశారు, ట్యాప్లు పెట్టారు ఇప్పుడు కాళ్ళు కడుక్కోవడానికి. ఇదివరకటి రోజుల్లో బావులు వాడేవాళ్ళు, చూశారు కదా. ఇదివరకు అక్కడనమాట గుడి. ఇప్పుడు ఇందాక మీకు చూపించింది కొత్తగా కట్టిన గుడి. స్తంభాలతో, రాతి స్తంభాలండి. అంతా వెనకటి రోజుల గుళ్ళు కదా, చాలా బాగుంటాయండి. ఆ గుడి ఎదురుగా మండపం ఉంది. అక్కడికి వచ్చిన వాళ్ళు భక్తులు కూర్చుంటూ సేద తీర్చుకుంటూ ఉంటారు. చూడండి, ఇప్పుడు కూడా ఎవరో ఉన్నారు అక్కడ. అదేనండి మండపం. అక్కడ చూడండి, ఒక అతను వస్తున్నారు. కాళ్ళు చేతులు కొంచెం బాగాలేవు అతనికి. అభిషేకం చేశాడండి. అసలు ఆ భక్తి చెప్పటానికి నాకు మాటలు రావడం లేదు, చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, అంటే ఇంతకుముందు ఎప్పుడో కట్టిన గుడి అని చెప్పాను కదా స్టార్టింగ్లో అనుకుంటా, పురాతనమైన గుడి కదా. చూడండి, ఇప్పుడు ఇక్కడ తలుపులు తీసి పూజారి గారు దీపారాధన చేస్తున్నట్టున్నారు ఇక్కడంతే. పూజలు అయితే వచ్చిన భక్తులందరికీ అక్కడ ఇందాక మనం చూసిన గుళ్ళోనే జరుగుతుంది.
నందీశ్వరుడు చూడండి ఎలా ఉన్నాడు, చిన్నగా చాలా బాగుందండి. ఇదిగోండి స్తంభాలు, రాతి స్తంభాలు. వెనకటి రోజుల్లో కట్టిన గుళ్ళు చాలా గట్టిగా ఉంటాయండి. ఇప్పుడు లేటెస్ట్గా కట్టిన గుళ్ళు ఫ్యాషన్గా ఉంటాయనే కానీ అప్పటి గుళ్ళే నాకు చాలా నచ్చుతాయండి ఎక్కువగా. అదిగోండి శివయ్య. చూసారు కదా ఎంత పెద్ద గుడి, చాలా చాలా బాగుందండి గుడి అయితే. ఎప్పుడైనా ఇటు వస్తే మీ దగ్గరలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా తప్పకుండా ఈ గుడిని దర్శించుకోండి. ఇప్పటికే చాలామంది చూస్తుంటారు, దగ్గరలో వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. నాకు చెప్పాలనిపించి చెప్తున్నాను, నాకు చాలా ఇష్టమైన గుడి అండి పొదిలిలో ఈ శివాలయం గుడికి. ఇప్పటికి నేను చాలాసార్లు వెళ్ళాను. ఇక్కడ తిరునాళ్ళకి రావటం, ఆ తిరునాళ్ళ రథం ఊరేగింపుకి అక్కడ బొమ్మలు కొనుక్కున్న రోజులన్నీ గుర్తొచ్చాయండి నాకు. గొడవ చేసి గోల చేసి గోరింటాకు ముద్దర్లు ఉంటాయి చూడండి, ఆ అచ్చులు వేపించుకొని ఎంత ఆనందపడేదాన్నో చిన్నప్పుడు నేనైతే. ఇప్పుడైతే పక్కన అయ్యప్ప స్వామి గుడి కట్టారు, కానీ అంతకుముందు అయ్యప్ప స్వామి మాల వేసుకున్నవారు ఈ శివాలయంలోనే పూజలు పూజలు చేసి ఇక్కడే ఉండేవారండి. ఇదిగోండి ఇక్కడ ఒక అతను అభిషేకం చేస్తున్నారు చూడండి, ఎంత భక్తిగా ఎంత శ్రద్ధగా చేస్తున్నాడో అనిపించింది నాకైతే. చూడండి నాకైతే చాలా చాలా ముచ్చటేసింది. వీడియో తీస్తున్నాను, తర్వాత ఎప్పుడుకో చూసాడు ఆయన. అసలు చుట్టూ ఏం జరుగుతుంది అన్నీ అసలు పక్కన పెట్టి దేవుడి మీదే ధ్యాసతో పూజ చేయటం నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ చూసారు కదా, మూడు నందీశ్వరులు ఉన్నారు. ఇక్కడ నంది విగ్రహాలు చాలా బాగున్నాయండి. ఒకే చాట మూడు చూడటం కూడా నాకు చాలా బాగా నచ్చింది. చూడండి ఇందాక చెప్పాను కదా, బావిలో ఇప్పుడు నీళ్ళు లేవండి, బావి పూడిపోయిందని ట్యాంకీ పెట్టారు. ఇక్కడ ట్యాపులు ఉన్నాయి, వచ్చిన వాళ్ళు కాలు కడుక్కోవడానికి ఉపయోగిస్తున్నారు. అరటి చెట్లు ఉన్నాయి, చాలా బాగుంది గుడి చూడండి. ఇటు సైడు ఈ ట్యాంకీ ఏమో కాళ్ళు కడుక్కోవడానికి పెట్టారు, వెనక సైడ్ ఏమో మంచినీళ్ళు తాగడానికి వేరే ట్యాంకీ పెట్టారు, అక్కడ వాటర్ తాగొచ్చు. పొదిల్లో కొంచెం వాటర్ ప్రాబ్లం ఉందండి. కొంతమందికి ఇళ్ళల్లో నీళ్ళు కూడా ఉండవు, ట్యాంకీల ద్వారా నీళ్లు పోస్తూ ఉంటారు. సాగర్ నీళ్ళు తాగుతారు. అవి ఎప్పుడో ఒకసారి, వారానికి ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి వస్తూ ఉంటాయి. అవే పట్టుకొని ఉంచుకుంటారు. ఇంట్లో వచ్చే బోరు వాటర్ బాగుండవండి. చాలా వరకు మినరల్ వాటర్ కొనుక్కొని తాగుతారు. ఆ సాగర్ నీళ్లు తాగే వాళ్ళు ఉన్నారండి. అంటే డబ్బులు పెట్టి మినరల్ వాటర్ కొనుక్కోలేని వాళ్ళు సాగర్ వాటర్ తాగుతారు. కొంతమంది మినరల్ వాటర్ తాగడానికి ఉపయోగించి ఆ సాగర్ నీళ్లను వంట చేసుకోవడానికి వాడతారు. ఇక్కడ చూడండి, ఎవరో అమ్మాయి పాపం ప్రదక్షిణ చేస్తూ మనం ఇబ్బంది పెట్టకూడదని నేను కొంచెం పక్కకు వచ్చాను. నేను కూడా పదకొండు ప్రదక్షిణలు చేశానండి. శనీశ్వరుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది అని అంటూ ఉంటారు కదా. పదకొండు ప్రదక్షిణలు చేశాను నేను. కొంతమంది తొమ్మిది చేస్తారు, కొంతమంది పదకొండు చేస్తారు, వాళ్ళ ఇష్టం అండి. ఇంక ఇప్పుడు వెనక్కి వెళ్తున్నానండి, గుడి వెనక్కి.
చూశారు కదా పొదిలిలో శివాలయం ఎలా ఉంది, మీకు నచ్చిందా? కామెంట్ చేయండి. అందరూ ప్రతి ఒక్కరూ వీడియో చూసిన వారు గుడి ఎలా ఉంది, నేను చూపించిన విధానం ఎలా ఉంది, మీరు నాకు చెప్పేదాన్ని బట్టి నేను ఇంకా తీసే వీడియోస్ ఉంటాయండి. నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you my friends. చూశారు కదా పొదిలి శివాలయం చాలా నచ్చింది నాకైతే. మీకు ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. Thank you అండి.